కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రభువు ప్రతిష్ఠిస్తున్నాం. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీ మందిరములోన ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. నీ మందిరములోన ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. నీ మందిరం ప్రార్థన మందిరం, సకల జనులకు రక్షణ మందిరం. నీ మందిరం ప్రార్థన మందిరం, సకల జనులకు రక్షణ మందిరం. ఈ నూతన మందిరం మాకిచ్చిన దేవా, మహిమయు ఘనతయు స్తోత్రము నీకే. ఈ నూతన మందిరం మాకిచ్చిన దేవా, మహిమయు ఘనతయు స్తోత్రము నీకే. హల్లెలూయా మాకు ఆనందమే, హల్లెలూయా మాకు సంతోషమే, హల్లెలూయా మాకు ఆనందమే, హల్లెలూయా మాకు సంతోషమే.
మీకేనయ్యా, మేము వట్టి వారిమయ్యా. ఈ మట్టిని మహిమగా మార్చిన గొప్ప దేవుడవయ్యా, నీకే స్తోత్రములు. ఇచ్చిన రక్షణకాయ, ఇచ్చిన గొప్ప కృపకాయ, చూపిన ప్రతి ప్రేమకాయ, ఉపకారముకై, నీ సన్నిధికై నీకే స్తుతులు నాయనా. స్తోత్రం.
భూలోక న్యాయాధిపతికు పరిశుద్ధుడకు పరలోకమందున్న మా తండ్రి, మీ కృపలోని ఆత్మ చేత మృత్యుంజయుడు, పునరుత్థానుడు, నీతిసూరుడు, మహాదేవుడు, ఘనమైన మహారాజుకు నజరేయుడైన యేసు నామములో నా తండ్రి, ఈ నూతన మందిర సంఘ సభ్యులను, సేవకులను మీరు అభిషేకించండి, నీ ఆత్మతో ఆశీర్వదించండి.
స్తోత్ర. ఇంతవరకు ప్రభువా ఆరాధనలోను వాక్య పరిచర్యలోను నీ దాసుని నిలబెట్టుకొని ఈ మందిర ప్రతిష్ట కొరకై ఇచ్చినటువంటి వర్తమానమును బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రభా సహాయము చేయండి. అలాగే నీ దాసులు ఈ మందిరం కట్టుటలో ప్రత్యేకించబడిన వారుగా మీరు చేసుకొని నడిపించిన నీ కార్యములను బట్టి నీకు స్తోత్ర. కార్య ఆరంభం మొదలుకొని ఈరోజు ఓపెనింగ్ అయ్యేంత వరకు నీ బిడ్డలను నీ ఆత్మచేత నడిపించినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయినా ఇంకను ముందుకు నడిచే కృప నా తండ్రి సేవకులకును మాకును సంఘమునకును సార్వత్రిక సంఘమును మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
ఇక్కడ పిలుపు లేనోళ్ళు ఇక్కడ నిలబడకూడదు. దీనిలో ఏముండాలంటే పిలుపు ఉండాలి. సెకండ్, మన్నా పాత్రలు. మన్నా పాత్ర, మన్నా తిన్నోళ్ళు ఐగుప్తులు చచ్చారు, కానీ సజీవుడైన యేసయ్యని తినేవాళ్ళు సావనే సావరు. ఆమేన్, హల్లెలూయా.
బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, మనతో ఉన్న తండ్రికి, మనల్ని నడిపించిన నాయకునికి, ఇంతసేపు ఆత్మదేవుడివై మాట్లాడిన తండ్రికి హల్లెలూయా! నేను కూడా కొన్ని చిన్న మాటలు 5 నిమిషాలు ముగిస్తాను. సాక్ష్యం చెప్పడానికి మాకు ధైర్యం చాలటం లేదు, కన్నీళ్ళు కూడా ఎక్కువ వస్తాయని నేనైతే సాక్ష్యానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే చాలా కష్టంలో నుండి వచ్చాను కాబట్టి నేను కొన్ని మాటలు మాత్రమే చెప్పి ముగిస్తాను, సమయం లేదు కాబట్టి. నేను కూడా విగ్రహారాధ కుటుంబంలో నుండి వచ్చాను. మా నాన్న మా అమ్మ ప్రవక్తలు కాదు, అట్టని విశ్వాసులు కూడా కాదు. నిజంగా అన్ని జనాంగంలో నుండి దేవుడు మాలమూడ ప్రాంతంలో నుంచి దేవుడు నన్ను తీసుకొని వచ్చి, నిజంగా నా ఫస్ట్ గిఫ్ట్ నా తండ్రి, నా డాడీ, నా భర్తను నా గిఫ్ట్గా ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నేను ఆయన చేసుకున్న తర్వాత నా జీవితం మార్చడానికి దేవుడు కృప చూపించాడు. నేను కూడా పాలమూరు ప్రాంతంలో నుంచి వచ్చినాను, చదువు లేదు. అప్పుడు అన్నయ్య గారు చెప్తూ ఉంటే నాదే గుర్తొస్తుంది, నేను కూడా చదువుతాను కానీ రాయలేను. చాలా మంది స్త్రీలు కొడుకులలో అన్ని మెసేజ్లు రాసుకుంటూ ఉంటారు, కానీ నేను గుండెలు నిజంగా అన్న చెప్పినట్లే వాళ్ళు చెప్పే మెసేజ్లు నా గుండెలు దాచుకొని ఉంటాను. హల్లెలూయా. నేను కూడా 3వ తరగతి పూర్మావిలో చదివాను, 4 పూర్మావిలో చదివాను, 5వ తరగతి కల్స్పాట్ బోర్డింగ్లో చదివాను. డిసెంబర్ 2వ తేదీన నేను ప్రోగ్రాం అక్కడ హాస్టల్ పిల్లలు కొద్దిగా ఇస్తే ఆ ప్రోగ్రాం చేసి మా నాన్న వస్తే నా ఇంటికి వచ్చాను. వాళ్ళు చదువుకు పొమ్మని నేను పోలేదు, వాళ్ళు కొట్టారు, తిట్టారు. నేను వాళ్ళకి కనిపించకుండా ఒక రాత్రంతా చెట్టు మీద ఉన్నాను స్కూల్కు భయపడి. నిజంగా ఇప్పుడు అన్నయ్య గారు చెప్పినట్లు లెక్కల సార్కు భయపడి నేను ఒక రాత్రి, ఒక మధ్యాహ్నం నుంచి ఒక రాత్రంతా చెట్టు మీద ఉన్నాను. నాకు చదువు రాదు. కానీ ఇదే ప్రాంతంలో దేవుడు వెలివేయబడిన మమ్మల్ని అందరికంటే నీచంగా ఉన్న ఈ జీవితము దేవుడి కొరకే వాడబడింది. దేవుడు నా దర్శనం ఏసన్న చనిపోయిన రోజు ఎక్కువ బాధతో నేను పడుకుని ఏడుస్తున్నాను. అప్పుడు ముందుగానే నేను 7 గంటలు 8 గంటలు దేవుని సన్నిధిలో గడిపేదాన్ని. ఆ రోజు తీవ్రమైన హృదయం నాకు బాధగా వచ్చింది. అయా, ఒక ప్రవక్త ఈ లోకంలో ఇడిచాడంటే ఎన్ని ఆత్మలు ఇంకా నశించిపోతాయో అని నేను ఏడ్చి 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 ఉదయం కానింది సాయంత్రం వరకు ఏడ్చి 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 సమ్మగిల్లబడి పడిపోయింటే దేవుడు అక్షరాల రూపంలో నాకు దర్శనం ఉంది కాబట్టి 2 అక్షరాల్లో రాశాడు. ఏమని రాశాడంటే, యిర్మీయా 1:5 నువ్వు చదువు అని దేవుడు నాకు స్వరం ద్వారా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత యెహెజ్కేలు 2:4 చదవమన్నాడు. ఆ తర్వాత 1 కొరింథీయులు 1వ అధ్యాయం 26 వచనంలో చదువు, నువ్వు లేయి అని దేవుడు నాకు చెప్పాడు. యేసన్నకి ఇచ్చిన ఆ యొక్క కృప నీకు నేను ఇవ్వబోతున్నానని చెప్పాడు ఎక్కువ కృంగిపోతూ నేను బాధపడుతూ ఈ సేవలో ఎన్నోసార్లు చనిపోవాలనుకున్నాను. నేను ఒకరోజు ఒంటరిగా ఉన్న పాస్టర్ పిల్లలు వదిలేసి ఇక్కడంతా జొన్న చేస్తే సేవ చేయాలి, చేయకపోతే చచ్చిపోవాలి అనుకుని సేవలో వస్తున్న అడుదొడుకులు, సేవలో వస్తున్న ఆర్థిక సమస్యలు, సేవలో వస్తున్న వస్త్రహీనత, సేవలో వస్తున్న ఆకలి దప్పులు తట్టుకోలేక ఇంకా సేవ చేస్తేనే బ్రతకాలి, లేదంటే చనిపోవాలి ఉరి పెట్టుకొని అని నేను అక్కడ ప్రాంతానికి వచ్చాను. కానీ వెను వెంటనే దైవజనుడు వచ్చి నన్ను బలపరిచి, దేవుడు పిలిచాడు, మనల్ని ఎప్పటికీ నిరీక్షణ పెట్టడు. ఆకాశ పక్షులు విత్తలేదు, కోయలేదు, వాటిని పోషించిన దేవుడు మనల్ని పోషించడా? మనము దేవునితో నిబంధన చేశాం. ఎప్పుడైతే సేవకు పిలిచాడో 1000 రూపాయలు సంపాదిస్తున్న కూలీని అంతా ఆపేసి మేము ఎక్కడంటే చిన్న పిల్లలు తీసుకొని నేను వెళ్ళొచ్చాను సేవకు. ఇక్కడ 2 సెంట్లు కూడా స్థలం లేదు. కానీ దేవుడు ఈ దినం 8 సెంట్లు స్థలం కొనడానికి కృపనిచ్చాడు. బాత్రూములు కట్టుకోవడానికి 7-8 సంవత్సరాలు పట్టింది, కానీ మేము కట్టలేకపోయాం. కానీ ఇంతటి మహామందిరాన్ని కట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇదంతా దేవుని మహిమే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల విషయంలో కూడా నేను సేవకు వచ్చేసరికి పిల్లలు నేను గవర్నమెంట్ స్కూల్లోనే నేను చదివించాను. పిల్లలు నేను ఎప్పుడైతే డబ్బులు కట్టి చదివించి వాళ్ళ నాన్న ఎప్పుడు పని మానుకున్నాడో అప్పుడు నేను స్కూల్ మానిపించాను. స్కూల్ కూడా నేను ఫీజు కట్టలేక గవర్నమెంట్ స్కూళ్ళలోనే పిల్లలు ముగ్గురిని చదివించాను. ఒకటే అనుకున్నాను, ఈ లోకంలో డబ్బున్న వాళ్ళు పిల్లలు చదివించి ఆ జాబ్ ఈ జాబ్ చేపించచ్చు, కానీ దేవుని ద్వారా బిడ్డలు చదువుతున్నారు, వీళ్ళు దేవుని కొరకు సాధనాలుగా వాడబడితే చాలనే ఒక ఆశతో నేను బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాను. వాళ్ళు బాధపడుతూ ఉంటారు ఇప్పటికి కూడా, ఉన్నతంగా మేము చదవలేకపోయామని. కానీ నేను ఒక్కటే చెప్పాను నా బిడ్డలకి ముగ్గురికి కూడా, ఉన్నతమైన చదువు నేను చదవలేను, కానీ ఉన్నతమైన స్థితిని దేవుడు మీకు ఇస్తాడని నేను వారికి దేవుడు ఆ మాటలు చెప్పేదాన్ని. దేవుని మహాకృపలో వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివి దేవుని సేవ కొరకు వెళ్ళి ట్రైనింగ్ పొందుకొని వచ్చి ఈ యవన కాలంలో దేవుని కాడి మోస్తూ ఆయా పరిచర్యలో ఆయా ప్రాంతాలలో ఐదూర్లలో నిజంగా బహుబలంగా పిల్లలు వాడడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటే ఒక మాట, చిన్ని అయితే చాలా ఏడ్చింది, నేను చదువుకుంటున్నానా అని. నేను ఒక్కటే చెప్పాను, నీతో పాటు చదివే వాళ్ళతో లెక్క పెట్టుకోమా, దేవుడు వాళ్ళకు జాబులు ఇవ్వచ్చు, నీకు ఉన్నత జాబ్ ఇస్తాడని నేను చెప్పాను. ఈరోజు దేవుడు తన సేవకురాలుగా ఎన్నుకున్నాడు. హల్లెలూయా. దేవుడు ఇంత గొప్ప కార్యం మా పట్ల, మా కుటుంబం పట్ల చేశారుగా. ఇంతటి మందిరాన్ని కట్టడానికి దేవుడు చాలా కృపనిచ్చాడు. దీని అందరి పాత్ర ఉంది, చాలా కన్నీటి ప్రార్థన ఉంది, చాలా విలువైన పాత్ర. నేను చెప్పడానికి సమయం లేదు. చాలా అందరి పాత్ర ఇక్కడ ఉంది. కాబట్టి ఈ మందిరములో దేవుని మహిమ కుమ్మరించబడిందని నేను నమ్ముచున్నాను. ఇది దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డాం. ఇది తరతరములు ఈ మందిరము దేవుని కొరకు వాడబడును గాక. హల్లెలూయా.